మహబూబ్ నగర్లో ఎస్ఎన్ ఫ్రూట్ బౌల్. మేము అందించేది ప్రతిరోజూ ఐదు రకాల తాజా పండ్లు, వారానికి రెండు ఉడకపెట్టిన గుడ్లు, ప్రతిరోజూ ఒక ఆరోగ్యకరమైన ఉడకబెట్టిన ఐటెం, మొలకెత్తిన శనగలు లేదా శనగలు లేదా మొక్కజొన్న, ప్రతిరోజూ ఒక కట్ వెజిటబుల్. పూర్తి పరిశుభ్రతతో తయారీ. శరీరానికి అవసరమైన సహజ విటమిన్లు మరియు మినరల్స్. ప్రతిరోజూ మారే మెనూ అందుబాటులో ఉంటుంది. మేము డెలివరీ చేసే ప్రదేశాలు: ఇళ్లకు, అపార్ట్మెంట్లు, కాలేజీలు, స్కూళ్లు, హాస్టళ్లు, ఆఫీసులు, హాస్పిటళ్లు, జిమ్ సెంటర్లు. నెలవారీ సబ్స్క్రిప్షన్ ప్యాకేజీలు: మినీ బౌల్ ₹1299, స్టాండర్డ్ బౌల్ ₹1799, ప్రీమియం బౌల్ ₹2299. డెలివరీ సమయం ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు, ఆదివారం సెలవు. సేవలు అందుబాటులో ఉన్న ప్రాంతాలు: పోలేపల్లి నుంచి జడ్చర్ల వరకు. ఇప్పుడే ఆర్డర్ చేయండి. కాల్ లేదా వాట్సాప్ చేయండి: 8464910963.